ప్రజెంట్ సాయినగర్ 5వ క్రాస్లో వంక అయితే, సాయినగర్ వంక అయితే భారీగా వస్తుంది. వంక అయితే ఎట్లా వస్తుందో చూడండి. నిమిషం నిమిషానికి నీళ్ళు ఎక్కుతున్నాయి పైకి. ఓర్ నైను, అది చూడండి నీళ్ళు ఎట్లా వస్తున్నాయో. అప్పుడు ఎప్పుడో చూసినాను నేను ఈ వంక వచ్చేది, ఇప్పుడు చూస్తున్నాను మళ్ళీ. భయంకరంగా వస్తుంది వంక. అనంతపురంలో ఇంకా ఎక్కడెక్కడ వర్షం వస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓరి నైన్, అక్కడ చూడండి వంక ఎట్లా వస్తుంది చూడండి, పైన పైన వస్తుంది అట్లే. ఇది మామూలుగా 5 అడుగులు లోపలికి ఉంటుంది వంక, అయినా పైన వస్తాయి నీళ్ళు. ఇంకా వర్షం పడుతూనే ఉంది. సో ఇంకా అనంతపురంలో ఎక్కడెక్కడ వర్షం పడుతుందో కామెంట్ చేయండి. ఇది ఇక్కడ వస్తుంది చూడండి, పైకి వస్తుంది. ఇంకా ఈ నీళ్ళు అనేటివి పైకి వస్తున్నాయి, ఎక్కుతుంది వంక, ఇంకా స్పీడ్ ఎక్కువైతుంది నీళ్ళు. ఓరి నైన్. సో అనంతపురంలో ఇంకా ఎక్కడెక్కడ వాన పడుతుందో కానీ ఈడ మాత్రం వాంచేస్తుంది వాన. అది చూడండి ఎట్లా వస్తుందా. ఓ ఓ వెళ్ళిపోయేది మేలు అనుకుంటా, లేదంటే మనము నీళ్ళల్లో సిక్కుంటాం. ఈడ అన్ని నీళ్ళు వస్తున్నాయి. ఈడ చూడండి ఎన్ని వస్తున్నాయో, మొత్తం అది అంతలక్క వస్తుంది, పైన మొత్తం అంతలక్క వస్తుంది. ఇంకా చెట్ల లోపల వస్తుంది. ఆ ఖాళీ ఫ్లాట్లో మొత్తం అంతా నీళ్ళు వస్తున్నాయి. అక్కడ వెళ్ళేయట్లేదు, అంత చెత్త చెత్త ఉంటుంది. ఓ ఓ ఓ పెరుగుతాయి నీళ్ళు. అక్కడ చూడండి తెరలు తెరలు పైకి వస్తున్నాయి, పెరుగుతా నీళ్ళు. నీళ్ళు ఎక్కువ అవుతున్నాయి. మనం కూడా పోయేది మేలు అనుకుంటా. ఫస్ట్ ఆడ చూసినప్పుడు ఉరువే నీళ్ళు లేకపోయా, ఇప్పుడు ఇంకా నీళ్ళు పెరుగుతున్నాయి. ఇక్కడ ఉండేది మంచిది కాదనుకుంటా, ఎక్కువసేపు ఉండకూడదు ఇక్కడ. ఎవరన్నా వస్తారని చిన్నపిల్లలు అని చెప్పి ఇటున్నా నేను. ఇటు సైడ్ ఎవరు రాకుండా చూసుకుందామని. ఓ ఓ పైకి వస్తుంది, రాంగ రాంగ పైకి వస్తుంది. నేను వచ్చినప్పుడు ఆ కార్ దగ్గర నీళ్ళు రాలేదు పైన, ఇప్పుడు వస్తున్నా చూడండి, పైన పోతా నీళ్ళు. ఓ నైన్, ఇక్కడ మబ్బు కనపడదు. ఇంత వర్షం వచ్చింది చూడండి, అంత ఒక 20 నిమిషాల్లో వర్షం అట్లా వచ్చేసింది, గట్టిగా వచ్చేసింది. ఇది నిమిషం నిమిషానికి పెరుగుతుంది. నాకు తెలిసి ఆ కార్ దగ్గర రూపాయి నీళ్ళే లేకపోయా, ఇప్పుడు మళ్ళీ నీళ్ళు వస్తాయి అనుకుంటా. ఓ అమ్మా, సౌండ్ వినిపిస్తుంది కదా మీకు? పదం, ఇక్కడ ఉన్నంత నీళ్ళు ఎక్కువ వస్తాయి, ఇదంతా నీళ్ళే వస్తాను లేదు, అట్లా నీళ్ళు వస్తున్నాయి ఇప్పుడు. బాబా బాబా బాబా, భయంకరంగా వస్తుంది వంక. ఈ కారు ఈడ పెట్టినారు.
ఎంత ఫాస్ట్గా వస్తుందో చూడండి, కనిపిస్తుందా? పొగల టైం అంటే ఇంకా ఎక్కువ కనిపిస్తుంది మీకు. ఆ నీళ్ళు స్పీడ్ చూడండి ఎట్లా పోతున్నాయో. ఓ రే నాయనో, ఫుల్ స్పీడ్. చూద్దాం, ఒక 10 నిమిషాలు ఉన్నాం ఈడే. నా వంక గట్టిగా పెరుగుతుందని చూద్దాం. కార్ దగ్గర అయితే నీళ్ళు లేకపోయా ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి. మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. బాబా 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 బాబా, ఏం నీళ్ళు రా నాయనా, ఎన్ని నీళ్ళు వస్తున్నాయి. ఏడన్నా మనం డ్యామ్ ఏడన్నా గేట్ తెరిస్తే ఎట్లా వస్తాయంటే అట్లా వస్తాయి నీళ్ళు, అంత ఫోర్స్తో వస్తాయి నీళ్ళు. ఓ నాయనో, అదే 10 నిమిషాలకి ఇంకా మళ్ళీ ఇంక ఇదంతా పైన అంతా వస్తాయి, పైన అంతా వస్తాయి మొత్తం. ఆటికిటికి పైన వస్తాయి నాకు తెలిసి. ఆ కార్ దగ్గర నుండి పైన అంతా వస్తాయి. చూడండి ఎట్లా వస్తుందో. ఏడన్నా డ్యామ్ మెయిన్ గేట్ ఎత్తితే ఎట్లా వస్తాయంట నీళ్ళు, అట్లా వస్తున్నాయి, తెరలు తెరలు వస్తాయి నీళ్ళు అట్లే. బాబా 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 బాబా, ఏంద్ర నైనా ఎట్లా వస్తుంది ఇది? నిమిషం నిమిషానికి పెరుగుతా నీళ్ళు ఇంకా. ఓ రే నైనో. సో వెళ్దాం, ఆడ చూద్దాం, వంకలో మైన్ చూద్దాం, ఆడ ఎట్లా వస్తున్నది ఏం కథను ఆడ చూద్దాం. బాబా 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 బాబా, ఏడన్నా మన డ్యామ్ గేట్ ఒకటేసారి ఓపెన్ చేస్తే ఎట్లా వస్తాయంటే నీళ్ళు అట్లా వస్తున్నాయి, తెరలు తెరలు వస్తున్నాయి అట్లే.